అన్నా, అన్నా, ఎవరున్నారన్నా ఇక్కడ? ఎవరు?
నాన్న, నాన్న, గేదెలు చూడు నాన్న, ఎంత పెద్దగున్నాయి. మేమొకటి ఎమ్మె తీసుకుపోదాం నాన్న, చాలా పెద్దగున్నాయి.
ఓ, తీసుకుపోదాం లేరా, తీసుకుపోవడానికి కదా వచ్చిండేది. ఎవరు కనబడట్లేదు, ఉండు చూసొస్తా.
ఓ, ఏమన్నా, ఏం కావాలా?
అన్నా, మంచిదో గేదె కావాలన్నా, మనకి ఇంటికి ఓ మంచి గేదె కావాలా.
ఓ, చూడన్నా, ఉన్నాయి. ఆ పక్కున్నాయి చూడు, దండిగున్నాయి. ఏం కావాలా చూడు నీకు. ఓ, ఏ ఊరు పెద్దాయనది?
ఏ పక్కనూరేనా, పెదరంపల్లి.
ఓ, పెదరంపల్లా? ఓ, పెదరంపల్లిలో మొన్న ఒక గేదె తీసుకుపోయినారబ్బా, మీ ఊరోళ్ళే. అక్కడ రామన్న అని. ఓ, రెండు పళ్ళు పడ్డే. మొన్న తీసుకుపోయినారు. బాగుంది పడ్డే. 6-6 లీటరు, ఫస్ట్ తూరికి 6-6 లీటర్ హాలు వచ్చింది.
అన్న, మీ దగ్గర ఏవేవి ఉన్నాయి గేదెలు? ఏ ఏ బ్రీడ్లు ఉన్నాయి?
అన్న, ఇప్పుడు మన దగ్గర నాటి ఉంది, ముర్రా గేదె ఉంది, ముర్రా క్రాస్ ఉంది, మళ్ళీ బిళుమురి అని ఉంది, మళ్ళీ కరేమురి అని ఉందన్న మన దగ్గర. మీకు ఏది కావాలన్నా? ఏ రేట్లో ఉండాలి మీకు గేదె?
ఓ అన్న, రేటు 5,000 అటు ఇటు అయినా పర్లేదు, మనకి మంచి గేదె కావాలన్నా. మనకి ఇంటికి మేము తాగడానికి మంచి గేదె కావాలన్నా.
ఓ అన్న, అట్లయితే మీరు నాటి అన్న నాటి గేదె తీసుకోండి. నాటి గేదె అయితే బాగుంటాయి. మీరు దూడిడిసి పొద్దున్న రెండు, సాయంత్రం రెండు పిండుకోవచ్చు. నాటి గేదెలు అయితే మీకు చాలా రోజులు పాలు పిండుతాయి. ఇవి ముర్రా ఇవన్నీ ఓ 8 నెలలు, 10 నెలలు అంతే. ఇవైతే వర్షం కాలం మీకు పాలు పిండుతాయి.
అన్న, నాటి గేదెలేమో బాగుంటాయి, అవి ఎక్కువ పాలు పిండవన్నా. ఓ అమ్మమ్మ అంటే దూడ ఇడిసి 1 లీటరు, 1.5 లీటరు అని పిండుకోవచ్చు అంతే. అవి ఎక్కువ పాలేమి ఇవ్వవు.
ఓ నాన్న, నాన్న, ఓ చిన్న గేదె వద్దు నాన్న, పెద్ద గేదె తీసుకో. పెద్ద చాలా పాలు పిండే పెద్ద గేదె తీసుకో నాన్న, చిన్న గేదె వద్దు. ఓ, ఎవరన్నా పిల్లోడు కొడుకే? ఓ, భలే చురుకున్నాడప్పో.
ఊ, ఊన్నా, రెండో వాడు వీడు. పెద్దోడు ఇంట్లో ఉన్నాడు. వీళ్ళకన్నా ఇప్పుడు గేదె, ఇంట్లో పాలు మొసరు కావాలని ఒకటే నస. వీళ్ళ కోసమే గేదె, ఇంకా ఇంట్లో పాలు తాగుతారని.
ఏ ఎంత మాట, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు గేదె ఉండాలి. పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అని పిల్లలు తింటారు. ఆ డైరీలో ఇచ్చే పాలు ఏమిటికి సరిపోదు. గేదె కావాలి. ఏమ్రా పిల్లోడా, ఏం పేరు నీది? ఎన్నో క్లాస్ చదువుతున్నావు? అన్న, ఇప్పుడు నాలుగో క్లాస్ పాస్ అయ్యి ఐదో క్లాస్కి పోతున్నాను. ఓ, ఎట్లా బాగా చదువుకోపా, బాగా చదువుకో. ఇప్పుడు ఓదుకోవాలప్పా, బాగా ఓదుకోవాలి. ఇప్పుడు ఓదుకుంటేనే బెలే. ఇప్పుడు ఓదుకుంటే ముందు మంచి ఉద్యోగాలు దొరుకుతాయి. ఓదుకోవాలి బాగా.
అయ్యో పోనా, మనకైతే బడుకొని బడుకొని చాలా అయిపోతుంది. ఆ బుక్ అంటే ముట్టుకోరన్నా. ఎప్పుడు చూసినా మొబైల్, గేము, గేమ్ అని ఆడతారు. ఆ బుక్ అంచి ముట్టుకోరు.
ఇక మన పిల్లోడు అంతే. చెప్పిన మాట విండు. ఎప్పుడు చూసినా మొబైల్, మొబైల్ అని ఆడతాడు. మొన్న మొబైల్ పీక్కున్నా. వచ్చిన వెంటే బుక్ తీసుకొని చదువుకోవాలి, లేకపోతే నీ పక్క రిప్పుకొని కొడతా వాన్ని.
చూసాంరా, చూసాంరా, బాగా చదువుకోవాలా. బాగా ఓదుకుంటే కదా మీరే బుద్ధిమంతులు అయ్యేది.
ఓదుకుంటానులే నాన్న, ఓదుకుంటాను. ఎప్పుడు ఓదుకునేకే అవుతుంది. కొద్దిగా ఆడుకొని తర్వాత ఓదుకుంటానులే. చూడు, చూడు, పిల్లోడు ఇప్పుడే ఎట్లా మాట్లాడతాడు. అప్పయ్య, నువ్వు కొద్దిగా భయభక్తిగా ఉండి చదువుకోవాలిరా రేయ్.
అయ్యో, ఏం ఓదుకుంటారో ఏమో లేనా. సరేరా, ఒక మంచి గేదె చూపిరా.
నాటి ఏమొద్దు, ముర్రా గిర్రా అట్లా ఏమైనా చూపిరా. కొన్ని 4-5 లీటర్లు పాలు పిండితే ఇంటి పక్కన ఆ పక్క ఈ పక్క వేసుకుంటే ఇంట్లో ఖర్చు కానీ డబ్బులైనా వస్తాయి. కొద్దిగా ముర్రా గేదెనే చూపి.
రానా రానా, చూపిస్తా చూద్దురా. అన్నా, రా రా, ఇది దీన్ని చూడురా. ఇది ముర్రా క్రాసు, రెండో ఈత, నాలుగు పళ్ళ ఉంది. బాగుంది చూడు, ఎనుము తల తొట్టు అంతా బాగుంది. చూడురా, ఇది 4-4 లీటర్లు పిండుతుంది పాలు.
నువ్వు గేదె ఏమో బాగుందన్నా. ఎన్ని పండ్లు అంటివి ఇప్పుడు?
అన్నా, నాలుగు పళ్ళతో ఉంది.
రేట్ అప్ప, రేట్ ఎట్లుంది?
అన్న, 88,000 చెప్తున్నామన్నా.
88,000? ఓహోహో, నువ్వేమన్నా ఇట్లా చెప్తావు, దానికి ఎందుకన్నా 88,000? ఓహో.
ఊను, ముర్రా క్రాస్ ఇది, 4-4 లీటర్ పాలు పిండుతుంది. ఎవరిస్తారన్న ఈ రేట్లకి?
రా చూద్దాం రా, ఇంకోటి ఏదైనా చూపిరా.
అన్నా, ఇది చూడు, నాటి మిక్స్. ఇప్పుడు ఈతే మూడో ఈత, కడపల్లేసింది. చూడరా.
పాలు ఎన్నెన్ని వస్తాయన్నా?
అన్న, పోయినసారి దూడిడ్చి రెండు రెండు పిండాము. ఈసారి మీరు దూడిడ్చి మూడు మూడు పిండుకోవచ్చు. దానికే మోసం లేదు.
దీన్ని ఎంత చెప్తావప్ప రేటు?
అన్న, 65,000 ఇది. నన్ను నన్ను, రా, దీన్ని తీసుకుందాము. పెద్ద గేదె ఇది, బాగుంది చూడరా.
ఏ ఊరుకుండ్రా, చూద్దాం ఇంకా, రేట్ జాస్తి చెప్తున్నాడు. ఏ నువ్వు అట్లా చెప్తే ఎట్లనో, ఫైనల్ ఇచ్చే చెప్పను.
అన్న, ఫైనల్ 62కి ఇస్తాను చూడన్నా.
ఏ నువ్వేమైనా బొల్ దుబారి చెప్తున్నావు పో రేట్లు.
అగోనా, ఆ పక్కన ఆ మూలలో ఉంది చూడు, దాన్ని పట్టుకపోన్నా. బరీ 40,000 అంతే.
ఏదైనా ఎక్కడ ఆ లాస్ట్లో ఉండేదా?
ఇంకా సెమెన్ తీసుకోలేదు. మీరే సెమెన్ వేపియాల.
ఏ దాన్ని తీసుకుపోయి ఏం చేద్దామప్ప? మనకి పాలు కావాలా, పాలింత కావాలా? నువ్వు దాన్ని తీసుకుపోయి మనం ఏం చేద్దాం ఆ బడకలది? పోనీ ఈనిండేవి ఏమైనా ఉన్నాయా? ఈని రెడీ ఉండేవి? ఇప్పుడు తుమ్ముండేది తీసుకోపోతే ఏమవుతుందంటే అక్కడ తీసుకుపోతాము, మా ఇంట్లో ఈతే మళ్ళీ అది పాలు పిండించుకోదు, తన్నేది గిన్నేది, అట్లా అంతే అవుతుంది అప్పు. మనకి కొద్ది ఈనిండేదే చూపిపా.
లేదు లేదన్నా, ఏవి తన్నావు, ఏవి తంతాయన్నా, మీరు బాగా మేసుకొని పిండుకుంటే ఏవి తన్నావు అప్పో.
ఏ ఎట్లా ఈనిండేదే ఇప్ప. ఇవి తుంపు తీసుకుపోతాము, మళ్ళీ అక్కడ అన్ని పాలు పిండుతాయి ఇన్ని పాలు పిండుతాయి అంటారు. అక్కడ పోతే తక్కువ అవుతాయి మళ్ళీ పాలు. ఎందుకు కానీ ఈనిండేదే ఈ మాకి.
లేదు లేదు, నువ్వు అట్లా చేసాకైతుందా? మనం ఇక్కడంతా లోకల్, చుట్టుపక్కల లోకల్ ఎనుములు గేదెలు తీసుకురాము. బాగా క్వాలిటీ ఉండేవే తీసుకొచ్చేది. కావాల్సింటే చుట్టుపక్కల అంతా అడుగు, ఎన్ని గేదెలు ఇచ్చినాను, ఎన్ని గేదెలు తెచ్చినాను, ఒక్కటైనా కంప్లైంట్ లేదు. కావాల్సింటే కనుక్కో. మీ ఊరికి నాలుగు గేదెలు ఇచ్చినా అప్ప, నువ్వే విచారించుకో అట్లయితే.
నేను ఇప్పుడు ఎవరి దగ్గరికి పోతానప్ప విచారించేకి? ఎవరి దగ్గరికి విచారిస్తాను? ఏమో ఒక నమ్మకం అంతే, ఆ నమ్మకం నుండి వచ్చినాను. ఇప్పుడు మాకి ఈనుండేదే ఈరా, రెడీగా ఉండేదే ఈరా.
పదన, ఆ పక్క షెడ్లో ఉన్నాయి, రా చూపిద్దాం రా. చూడనా, ఈ మూడు ఈనిండేదే, నీకేది కావాలో చూసుకో. నాన్న నాన్న, దీన్ని తీసుకుందాం నాన్న, ఇది బాగుంది. దీని కమ్ము చూడు ఎట్ట ఇట్లా తిరిగినాయి. ఇది చాలా పెద్దగా ఉంది, ఇది తీసుకుందాం నాన్న.
ఓ తీసుకుందాం ఉండరా. ఓ ఇది ఎన్నో ఈతనా ఇది?
అన్న, ఇది మూడో ఈత. ఇది ప్యూర్ ముర్రా, 5-5 లీటర్ పాలు పిండుతుంది.
రేటు ఏం రేట్లో ఉందన్నా?
అన్న, 1,05,000.
అబ్బా బాబా బాబా, 1,05,000. నువ్వేమో ఇట్లా చెప్తావు.
అది ప్యూర్ ముర్రా అన్న, లోకల్లే గేదె కాదది. దాని కంబు చూడు, దాని కంబులు చూసే చెప్పొచ్చు ఇది ఏ బ్రీడ్ అని.
ఎట్లా కరా వేసిందన్నా?
అన్న, ఆడదూడ ఈనింది, తీసుకోపో. ఆర్పలతో ఉంది. ఆడగేదె ఈనింది. తీసుకోపో, మంచి పాలు వస్తాయి. నాన్న నాన్న, ఇది ఉంది నాన్న, దీన్ని తోలుకుపోదాము.
ఉన్నప్పా, నువ్వు ఆ పాటి రేట్లు చెప్తే మేము ఎట్లా తీసుకునేది? మేము ఎంత కడగాల? చూసుకొని చెప్పట్లా.
అన్నా, నేను ఎక్కువ దుబారీ ఏం చెప్పలేదు. ఇది ప్యూర్ ముర్రా అన్న. మీకు నాటి గిట్టీలు అయితే మీకు 40,000, 40,000, 45,000 వచ్చేస్తాయి. ఇది ప్యూర్ ముర్రా అన్న.
ఏ, నువ్వు కరెక్ట్గా చెప్పానా? నువ్వు అట్లా చెప్తే నేను ఎక్కడికి అడిగేది? నువ్వు ఆ పాటి చెప్తావు, కరెక్ట్గా చెప్పు.
అన్న, 1 లక్ష ఇచ్చి తోలుకపో అన్న.
పైనుండి 5,000 ఇంకేమప్ప, దాన్ని కూడా ఇస్తాను, తీసుకో.
ఏ, అట్లా కాదన్న, మేమేం ఎక్కువ లాభం పెట్టుకోము. మేము కూడా బయట నుంచి తెచ్చి కొన్ని రోజులు మేపి అమ్మేదే.
అయినా దుబారీ అయిందప్ప, నువ్వు అట్లా చెప్తే నేను ఎక్కడికి అడిగేది?
అన్న, నువ్వు 10 రూపాయలకి అడగనా? అడిగే దాంట్లో ఏం తప్పులేదు. అడుగు.
నువ్వు ఇట్లా పారిపోయేటట్లు చెప్తే ఇంకేం అడగాలప్ప? 55,000 ఇస్తాను చూడు, ఇచ్చేటట్లుంటే.
ఏ అను, 55,000కి ఇంత ఇట్లాంటి ఎనుములు ఎవరైనా ఇస్తారేమన్నా? ఏ రాదులే, నాకు గిట్టదులే అన్న.
ఏ, వస్తుందే లీపో. నువ్వేం చెప్పినా చెప్పినా అట్లే పట్టుకుంటావు. ఈ వస్తుంది.
ఏ అను, ఏం ఈడు అంటే ఏం 5,000 10,000? నువ్వు సగానికి సగం అడిగితే నేను ఎట్లా ఇడేదనా?
పోనీ 60,000 చేసుకొని ఇప్ప, 60,000 ఇస్తాను ఈ.
ఏ రాదులే ఓ, నువ్వేం ఏదో నాటి ఎనుము అనుకున్నావు నువ్వు.
మరి ఎంత పని ఇది ఫైనల్ రేటు?
అన్న, నాకు వద్దు నీకు వద్దు, ఫైనల్ 95,000 ఇచ్చి పట్టుకుపోన్నా.
ఏ 95,000 దుబారీ అవుతుంది లేప. ఓ అంత అంత ఎందుకప్ప? ఓ 95,000 దుబారీ అయిపోయింది.
అన్న, ఒకటే మాట, నువ్వెంత ఇస్తావు చెప్పిన ఫైనల్ అవుతుందా లేదా చెప్తా. ఎంత మాట్లాడితే అంతే.
అన్నా, 65,000 ఇస్తా ఇన్న, నువ్వు మళ్ళీ మాట్లాడొద్దు, 60,000 ఇస్తా.
ఏం మాట్లాడకూడదప్ప నువ్వు? అక్కడక్కడ అక్కడక్కడే వసకడతావు నువ్వు. ఏం మాట్లాడకూడదు నువ్వు? మనం అక్కడి నుంచి తెచ్చి మేపి అమ్మేది ఎంత, దానికి దాంట్లో వచ్చే లాభం ఎంత? ఏ రాదులేప, మన గిట్టుబాటు కాదు.
ఓనా ఫైనల్ అంతకు రాదేమన్నా? ఏ అంత పైన పెట్టక మంచిది కాదప్ప. ఓ నువ్వు వస్తే ఇస్తావా లేదో చెప్పు ఫైనల్, నేను వెళ్ళిపోతామప్ప.
ఏ లేదులేనా, రాదు, మన గిట్టుబాటు కాదులేనా, మన గిట్టదు.
పదరా అప్పయ్య, పోదంపా. బుల్ రేట్లు చెప్తారు ఇక్కడ, వర్కౌట్ అవ్వదు. రా పదంపా, అక్కడ ఎక్కడైనా చూసుకుందాం.
ఓ నాన్న నాన్న, ఎట్లా అట్లా తీసుకో నాన్న. చూడు, గేదె ఎంత పెద్దగా ఉందో, కొమ్ములు చూడు ఎట్లా తిరిగినాయి. ఎట్లా అట్లా తీసుకోపోవు.
గేదె ఏమో బాగుందప్పో, ఆయప్పేమో ఆకాశం ఎగిరేటట్ల రేట్లు చెప్తాడు. అక్కడ ఎక్కడైనా చూసుకుందాం పద ఇంకో చోట. ఫైనల్ ఎంతకిస్తావు చెప్పనా లాస్ట్ ఒకే ఒక మాట.
అన్న, నాకు వద్దు నీకు వద్దు, ఫైనల్ 90,000 ఇచ్చి తీసుకోపోను.
నువ్వు అట్టట్లే కొసకడతావు పో నువ్వును.
ఇంకెంత ఇస్తారన్నా? అది ముర్రా ఎమ్మేనా? నువ్వు 60,000కి ఇస్తే ఎవరు ఇస్తారన్నా దాన్ని?
తక్కువ లేదేమప్పా.
ఏ లేదులేనా, దానికి తక్కువ రాదులే.
పదరా అప్పయ్య, పోదాంపా, ఇచ్చేద్దంటప్ప.